హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నాయి డ్రాగన్ ఫ్రూట్స్. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ త్రీ టైప్స్ ఉంటాయి, మూడు రకాలు ఉంటాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ ఇవి పింక్ కలరు, వైట్ ఉంటాయి, ఎల్లో ఉంటాయి. పైన చూడడానికి పింక్ కలరే ఉంటాయి. లోపల కట్ చేసిన తర్వాత మనకు కనిపించే తినే పదార్థం మాత్రం పింక్ కలర్లో, ఎల్లో కలర్లో, వైట్ కలర్లో ఉంటాయి. మా దగ్గర ఉన్న ఇవైతే పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్స్. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ తినడం వల్ల ప్లేట్లెట్స్ సంఖ్య చాలా పెరుగుతున్నాయంట. వీటి వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. అందుకనే డ్రాగన్ ఫ్రూట్స్కి విలువ ఎక్కువగా ఉంది. ఇంతకుముందు పళ్ళలో రారాజు అంటే మామిడి పండు అనేవాళ్ళు, కానీ ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అనాలేమో. ఎందుకంటే ఈ dragon fruit K G two hundred ఎబోనే ఉంది రేట్ అయితే. చిన్ని చిన్ని కాయలు కూడా ఎక్కువగా హెవీగా రేట్ అయితే పలుకుతూ ఉన్నాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ తోటలు ఈ మధ్య అందరూ పెట్టేస్తున్నారు, ఎక్కువ కాస్ట్ ఉన్నాయని చెప్పి. వీటిని పండించి ఎక్కువ లాభాలు పొందొచ్చు అని చెప్పి డ్రాగన్ ఫ్రూట్స్ తోటలు అయితే పొలాలు ఉన్న వాళ్ళు పెట్టే.